మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక విల్లా ప్లాట్ అండి. ఇది మనకి ఘట్కేసర్ దగ్గర Aushapur లో సేల్కి వచ్చింది. 300 Sq.yds east ఉంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 45 into 60 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాటు. ఇది ఒక జీపీ వెంచర్ అండి. మన నుండి 1.5 km వస్తుంది. Aushapur విలేజ్ కిందికి వస్తుంది. ఇది ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. ఓన్లీ 6500 పర్ స్క్వేర్ యార్డ్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్లో సిటీకి దగ్గరలో మనకి ప్లాట్ వస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.